మన జయంతో Radha Manohar Das, Sri Lanka Shankari Mata temple. పట్టుకోండి అలాగా. ఇప్పుడు మీరు ఏమన్నారంటే, ఏమన్నారు నాతో చెప్పండి? మిమ్మల్ని చూడడం చాలా ఆనందం, మేము మీలాంటి వాళ్ళు ఉండాలి. ఇంకేమన్నారు
మేము కూడా మీలాగా ఏం చేయలేకపోతున్నాం
అన్నారా? కానీ నేనేమన్నాను?
మీరు చేయగలరు అన్నారు.
మీరు చాలా చేయొచ్చు అన్నానా? ఆ ఏం చేయొచ్చో చెప్తాను.
ఆ, చెప్పారు.
సీరియల్ చూడడం మానేయచ్చు, చూసేవాళ్ళని చూడకుండా చేయొచ్చు, సీరియల్ నుంచి సీరియస్గా మారచ్చు. మీరు సత్సంగాన్ని మీ ఇంట్లో చేయొచ్చు, మీ ఇంట్లో నుంచి గుళ్ళోకి తీసుకురావచ్చు అర్ధసహితంగా. కేవలం నాకు లలిత వచ్చు, నాకు విష్ణు సహస్రనామం వచ్చు, అన్ని పారాయణలు వచ్చు అని చదివేసి పొద్దున్న కాఫీ పడకపోతే మైండ్ దొబ్బింది అంటే నీకేం రాదు అని అర్థం.
మీరు చెప్పే రెండు చేస్తున్నాను.
ఏంటి చెప్పండి?
సీరియల్స్ చూడను, సత్సంగం చేస్తాను. మా ఇంట్లోనే చేస్తాం. ఈయన ఆర్గనైజ్ చేస్తారు.
చాలు. ఏ తల్లికి ఆ తల్లి ఇంట్లో ఇద్దరో ముగ్గురో నలుగురో ఐదుగురో కూర్చుని మీరు సత్సంగం చేస్తే మీరు సత్సంగం చేస్తే ఆ ఇంటిలో ఇంట్లో వజ్రాలు తయారైతే ఒక్కొక్క ఇల్లు అన్ని ఇళ్ళు కలిస్తే గ్రామం, గ్రామాలన్నీ కలిస్తే దేశం.
అంతే కుటుంబం, అది మన కుటుంబం బాగుంటే దేశం.
కాబట్టి ఇల్లు బాగుపడితే చాలు, దేశం అంతా బాగు చేయడం తర్వాత కదా. ఇప్పుడు నేను తిరుగుతున్నాను, ఓపికండి కాదు, ఈ దేశం ఈ ధర్మం రక్షింపబడాలి, నా వంతు నేను ఏం చేయగలనని నా ప్రయత్నం. మీ వంతు మీరు ఏం చేయగలరు అని నేను చెప్తున్నా. మీరు మీ ఇంట్లో కూర్చుని ఒక్క గంట సేపు గంట సేపు పారాయణ అది చేయండి, కాదని చెప్పను, కానీ పారాయణ ఒక పదిహేను నిమిషాలు చేయండి. మిగిలిన నలభై నిమిషాలు మీరు భగవద్గీత చదవండి. అంటే భగవద్గీత అయిపోయిన తర్వాత రామాయణం చదవండి. నేను చదువుతాను నువ్వు విను కాదు. జయంతి గారు రెండు పేరాలు, మీరు రెండు పేరాలు, ఆవిడ రెండు పేరాలు, శర్మ గారు రెండు పేరాలు. ఇప్పుడు నేను కూర్చుని విన్నాను అని చదివారు. ఏం పేరు నాన్న? వెంకటేశ్వర శర్మ గారు చదివారు. మేము ఇలాగ రోజు ఈ చదవడాన్ని చదివించడం అభ్యాసం చేస్తాం, హోమం చేసి. మనం అందరం దన్నాలు పెట్టేసి అన్నాలు తినేసి వెళ్ళిపోతే ఎవడో వచ్చి కన్నాలు పెట్టేస్తాడు. అది అక్కడ శాస్త్రి గారు వాళ్ళు వచ్చి ఇస్త్రీ చేసేస్తారు.
మేము మరి మీరు ఉంటారా?
కాసేపు
సరే అయితే మేము వెళ్తున్నాం స్వస్థలానికి.
వస్తా కాసేపు వెళ్ళాం వెళ్ళాం కాస్త చదువుకుని వెళ్దాం. మంచి రోజు కదా. మేత ఎప్పుడు ఉండదు, గీత ఉండద్దు, చదివే రాత ఉండద్దు.
ఈరోజు పది గంటలు మీరు చెప్తారు, పది గంటలు చదువుతానండి.
అవును, నా నాకు చాలా ఇష్టమైన పని అమ్మా, నాకు చాలా ఇష్టమైన పని. హరే కృష్ణ, మా భాగ్యం పనిగారితో పని, పనిగారు లైకే honey, we have to do many.
అది సార్.
అయితే అమ్మా నేను ఇంకేం చెప్తా అంటే, స్త్రీ తలుచుకుంటే ఈ ప్రపంచాన్ని నిలబెట్టగలదు, పడగొట్టగలదు. మీరు సత్సంగం ఎంత బాగా చేయాలంటే, నాకు చాలా పెద్ద కోరిక ఉంది, అది సాధ్యం కూడా మీలాంటి తల్లుల ద్వారానే. అదేమిటంటే ప్రతి టౌన్లో, పట్టణంలో సంవత్సరానికి ఒకసారి మహాసత్సంగం జరగాలి. మహాసత్సంగం ఎలా జరుగుద్ది అంటే, ఈ ఇళ్లల్లో జరిగే సత్సంగాలన్నీ అక్కడికి రావాలి. ఇంటి నుంచి గుడికి రావాలి, గుడి నుంచి పట్టణంలో గ్రౌండ్కి రావాలి. సంవత్సరానికి ఒక లక్ష మంది ఆ మహాసత్సంగంలో కలవాలి. కాబట్టి మీరు మీ ఇంట్లో సత్సంగం చేయండి. సత్సంగంలో రామాయణం చదవాలి. రామాయణం ఇరవై నాలుగు వేల శ్లోకాలు. శ్లోకం చదవాలి, అర్థం చదవాలి, శ్లోకం చదవాలి, అర్థం చదవాలి. దాని మీద ఒక ఇరవై నిమిషాలు చర్చ కూడా జరగాలి.
మేము భాగవతం చదువుతాం.
కేవలం పఠనం కాదు.
అహా! పట్టణం కాదు.
మీకు అర్థమవుతుందా?
మీలాగా ఆ! ఒక చాప్టర్ తీసుకుంటాం. దాని మీద అందరూ డిస్కషన్‌లు, ఒపీనియన్స్ అయి అలాగే చేస్తాం.
ఈ చదవడం ద్వారా మనలో మార్పు రావాలి.
అది.
ఈ మార్పు వచ్చిన వాళ్ళంతా ఒక కూర్పు కావాలి. అప్పుడు లోకంలో మార్పు వచ్చినట్టు. ఇప్పుడు మనం ఇక్కడికి వచ్చి గుళ్ళో కూర్చొని భజన చేస్తాం, తీర్థం చేస్తాం, ఏదో అక్కడ హోమం చేస్తాం. ఎన్నాళ్ళు చేస్తావు? హిందువులు మెజారిటీగా ఉన్నంతకాలం చేస్తావు. నీకు చెయ్యాలనున్నా, నువ్వు సంధ్యావందనం చేయాలన్నా నువ్వు ఉండాలిగా. ఏదో ఎక్కడో దేశంలో కాదు, ఢిల్లీలో ఒక ఆయన ఇంట్లో బ హారతిస్తూ గంట కొట్టారు. వాళ్ళు డిస్టర్బెన్స్ కాబట్టి ఆయన కొట్టారు. గంట కొట్టిన వాళ్ళు కొట్టారు. ఎందుకు కొట్టారు? వాళ్ళు పందులు కాబట్టి, వాళ్ళు మనుషులు కాదు కాబట్టి, వాళ్ళు ఎడారి మతస్థులు కాబట్టి. మనం ఈ డిస్కషన్ చేసేటప్పుడు ఆ బుక్లో ఉన్నది మాత్రమే కాకుండా, వదిన గారు మీరు పూలు ఎక్కడ తెస్తుంటారు అని అడగండి. ఉదాహరణకి జయంతి గారిని అడుగుదాం మనం ఇప్పుడే, మీరు పూలు ఎక్కడ కొంటుంటారు?
ఈ మధ్య అయితే బజార్‌లో రెడ్డి అతని దగ్గరికెళ్ళి కొంటాను.
బజార్లో. ఈ మధ్య మారారా?
హిందూ.
అంతకుముందు గుడ్డి కాబట్టి ఎక్కడ వెళ్తే అక్కడ కొనేవారు. ఇప్పుడు కళ్ళు తెరుచుకున్నారు కాబట్టి
హ్మ్.
ఫ్రూట్స్ గూడా అడిగి ఒక బండే పెట్టుకున్నాను స్వామి. అక్కడికే ఎళ్తాను.
అంతే అంతే.
హిందూ పిల్లోడు. అక్కడికే పోతాను.
అర్థమైందా?
ఏమన్నా గాని.
అర్థమైందా?
అమ్మేవాడికి నమ్మకం ఉంటే కదా!
హ్మ్.
మనం
కాదమ్మా, కాదు. ఇప్పుడు వాడు ఉమ్ము ఇది పోసి మనం దేవుడికి పెట్టే పూలు పండ్లు అమ్మితే, నువ్వు తెచ్చి పెడితే నీకు పుణ్యమే వస్తుంది, శూన్యం కదా కదా.
హ్మ్.
కాబట్టి ఈ మార్పుని తీసుకురాగలిగేది ఎవరు? నువ్వే కదా కదా. మనం మారాలి, ఇతరులు మారాలి. మనం మాట్లాడాలి, ఇతరులు మాట్లాడేలా చేయాలి. కాబట్టి ధర్మం రక్షించబడడం తల్లుల చేతిలోనే ఉంది. అలాగే గుడికి వెళ్ళారు, మీరేం కోట్లు హుండీలో వెయ్యక్కర్లే, లక్షలు కూడా వేయద్దు, రూపాయి కూడా వేయద్దు. ఓ రెండు వందలు మూడు వందలు పెట్టి ఓ ఫ్లెక్సీ కొట్టించండి. ఉదాహరణకి మీరు విష్ణు సహస్రనామం వచ్చా? చూడకుండానా చూసా? చూసి ఇప్పుడు నేను ఒకటి అడుగుతా, చెప్పండి. అనాది నిధనం విష్ణుం సర్వలోక మహేశ్వరం లోకాధ్యక్షం స్తువన్నిత్యం సర్వదుఃఖాది గోభవేత్. ఇప్పుడు చెప్పండి, ఏమిటి దీని అర్థం ఏంటి?
లోకాల నిధనం అన్నిటినీ కాపాడే విష్ణుమూర్తి లోకాధ్యక్షుడు. అంటే సర్వభూతాలకి ఆ!
అన్నిటికీ ఆయన అధ్యక్షుడు.
అధ్యక్షుడు.
ఆయన్ని రోజు స్తుతిస్తే అన్ని దుఃఖాలు పోతాయి, ఇది దాని అర్థం కదా.
పోతాయని.
ఈ విషయం తెలుసా చదివే వాళ్ళకి? చదివేస్తారంతే, మిషన్ చదివినట్టు, టేప్ రికార్డర్ లాగా. అందుకని ఓహో విష్ణువుని కీర్తించాలా, ఓహో కీర్తిస్తే లాభం ఇదా, ఆ శ్లోకం ఇప్పుడు ఖాళీగా ఉంది ఇక్కడ, ఓ ఫ్లెక్సీ వేయండి. ఎంతెందుకు, మీరు కాశీ వెళ్ళారా?
ఆ!
వెళ్ళారా?
అయితే అవునండి.
శ్రీలంకకి ఇదే మొదటిసారా?
అవును స్వామి.
అందరూ, నేను కూడా శ్రీలంకకి ఇదే మొదటిసారి. ఈసారి మళ్ళీ వస్తే అమ్మవారికి శారీలు అవి పెట్టారా?
పెట్టాము.
శారీ పెట్టకపోయినా పర్లేదు, నేనేం చెప్తానంటే ఫ్లెక్సీ తీసుకురండి శారీ బదులు. ఏం ఫ్లెక్సీ తేవాలి? కాశీ అన్నపూర్ణ అమ్మవారి దగ్గర తెలుగులో నల్ల రాతి బండ మీద అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణ వల్లభే, ఇక్కడ లేదు అక్కడ ఉందని చూపిస్తుంది.
జ్ఞాన జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం.
నేనేం చేస్తాను, వెళ్ళినప్పుడు అలా కూర్చుని చదువుకుంటా.
నేను మా మనవడికి రోజు వంట చేసేప్పుడు, అన్నం పెట్టేప్పుడు ఇదే చదువుతాం.
ఇది మన వ్యక్తిగతం, ఇది కాదు.
అదే చెప్తాను.
మీరు మంచోళ్ళు కాబట్టి ఇక్కడికి వచ్చారు, అది కాదు నేను చెప్పేది. ఇతరులను మంచోళ్ళుగా చేయబట్టే ముంచే వాళ్ళు వస్తారుగా,
అంతే కదా!
నాశనం చేస్తారు కదా. ఎడారి మతాలు ప్రపంచ నాశనం పుట్టినాయి.
మెయిన్.
అది పెరగడానికి కానీ నువ్వే. ఎవరు మీది?
విజయవాడ.
విజయవాడ. కడపలో ఇరవై ఎనిమిదేళ్ళు హిందూ అసలు ఎమ్మెల్యే కాలే, మొన్న అయ్యాడు. అది కూడా వాళ్ళు వాళ్ళు కొట్టుకోబట్టి. ఒక హిందువుల దేశంలో హిందూ ఎమ్మెల్యే అవడానికి ఇరవై ఎనిమిదేళ్ళు పట్టిందా? నీకు సిగ్గు లేకపోతే లేకపోబట్టేనా? కాబట్టి ఏ ముస్లిము ముస్లిం కానోడు కోటేడు, ఏ క్రిస్టియన్ క్రిస్టియన్ కానోడు కోటేడు, వాళ్ళ వాళ్ళకి తాయిలాలు ఇస్తే తప్ప. ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పదివేలు టికెట్ పెట్టి కుంభమేళాకి వెళ్ళడానికి ఆర్టీసీ బస్సులు పెట్టింది. అదే ఏపీ ప్రభుత్వం లక్ష రూపాయలు హాజయాత్రకి వెళ్ళే వాళ్ళకి ఇస్తుంది. ఎవరి డబ్బు?
మన
ఎవడు ఎవడు పుట్టిన బిడ్డరా ఎక్కెక్కి ఏడుతున్నావు అని ఎవ ఎవరి డబ్బు అది?
మన దగ్గర మన
అవునా? హుండీల్లో డబ్బు. కాబట్టి మనం ఓటు వేసేటప్పుడు చూసుకోవాలి, కొనేటప్పుడు చూసుకోవాలి, తినేటప్పుడు చూసుకోవాలి, ఎవడైనా అబద్ధం చెప్తే వేసుకోవాలి.
హిందువులే.
మనం బాగానే ఉన్నాం కదా అనుకుంటున్నాం, పాకిస్తాన్ బంగ్లాదేశ్ కూడా అలాగే అనుకున్నారు. కాబట్టి మీలో ఎవడైనా అబద్ధాల కోరుంటే పెద్ద సముద్రం దూకి చచ్చిపోండి. ఓపెన్గా చెప్తున్నా, అన్ని మతాల సమానమైన దరిద్రులు ఉంటే లంకలో సముద్రం పక్కనే ఉంది, దూకి చచ్చిపోండి. మీ వల్ల భూమికి భారం, ఎందుకంటే మీరు అబద్ధాల కోరు.
అన్ని మతాలు సమానం అనేది నిజమైతే మసీదులో చర్చిలో హోమం పెట్టించండి, నాది ఖర్చు.
అవును స్వామి. వాళ్ళు ఒప్పరు. మన
మన దృష్టిలో
నేను
హిందువులనంతా.
కాదు స్వామి.
నిన్నెవడు చెప్పమన్నాడు మీ పిల్లలకి అబద్ధం?
కాదు స్వామి.
మేము చెప్పలేదు స్వామి.
నువ్వు అంటే నువ్వు కాదు,
అహా! మన దృష్టిలో మనం అలా అనుకుంటున్నాం.
ఆ, మీలాంటి ద-
వాళ్ళు అనుకోవట్లేదు కాబట్టి వాళ్ళు పెట్టరు.
అందుకే మనం మారాలి
మీరన్నట్టు.
నేను అనేది మీ పేరేంటమ్మా?
ఇంక మరి.
శ్రీదేవి.
శ్రీదేవి గారు అనాలి, లేకపోతే అమ్మ అనాలి. ఒసే అంటే ఎలా? ఒసే అన్నాక నువ్వు గౌరవించకూడదు ఇంకా అన్ని ఒరే అనాలి.
అది తప్పు. ఆ! డెఫినెట్‌గా గౌరవం. అంతే అది. అది మాత్రం కరెక్ట్.
అర్థమైందా? నీకు సిగ్గు లేదు.
మనకి ర గౌరవం ఇవ్వనప్పుడు మనం ఇవ్వకూడదు.
కాబట్టి ఈ ఈ ఈ దేశం ముక్కలయ్యి లక్షల మంది చచ్చిపోయారంటే కారణం వాళ్ళు అనుకుంటున్నావు, నువ్వే.
మనం చనువిచ్చాం.
పోనీ ఇన్ని జరిగినాయి నీకేం సిగ్గు వచ్చిందా?
అది.
నువ్వు కొనేటప్పుడు ఇంకా బయ్యా బయ్యా అంటావు. ఎవరు నీకు బయ్యా? నీ నోట్లో ఉయ్యా, నీ అయ్యా.
మీలాంటి వారి దయ వల్ల మేము తెలుసుకుంటున్నాం స్వామి నిజంగానే.
అందుకని మీ అందరికీ ఇంత హార్ష్గా ఎందుకు మాట్లాడుతున్నా అంటే ప్రమాదం
కరెక్ట్, తెలుసుకోవాలి.
అవును. కొంచెం రెడీగా
రెడీగా ఉంది. మన గుళ్ళు ఆక్రమిస్తున్నారు, మన గుళ్ళు కూలగొడుతున్నారు, అమ్మవారి హృదయం మీద తన్ని అమ్మవారి విగ్రహాన్ని పడేస్తున్నారు, తగలబెడుతున్నారు. సిగ్గులే అన్ని మతాలు సమానం అనడానికి రాస్కెల్. అందుకని అబద్ధం చెప్పకండి. నెంబర్ వన్, మీ పిల్లల్ని కూర్చోబెట్టి సత్సంగం చేసి రామాయణం భగవద్గీత ఓ గంట సేపట్లో నలభై నిమిషాలు మీరు స ఇరవై నిమిషాలు చదవండి, ఇరవై నిమిషాలు చదివించండి, ఇరవై నిమిషాలు చర్చ చేయండి.
చర్చ చర్చ మెయిన్.
ఏ అమ్మా బొట్టు పెట్టుకోవట్లేదు మీ అమ్మాయి, గాజులు వేసుకోవట్లేదు ఎందుకని అని అనగానే, మొన్న ఇప్పుడు ఈ పిల్ల గాజులు వేసుకోలే, వాళ్ళ అమ్మ చెప్పబోతేనే వేసుకోదు అది. మొన్న ఎక్కడ శ్రీకా ఎక్కడ విశాఖపట్నంలో ఇది భోగినాడు దండం పెట్టుకుని బయటకు వచ్చాక పిల్లల ఆడపిల్లలు గాజులు వేసుకోవాలి. వాళ్ళ అమ్మ ఏమంటుంది, ఈ కాలం కదండి, ఈ కాలం తర్వాత ఏ కాలం వస్తుంది, పోయే కాలం వస్తుంది, నీ కూతురు పార్సిల్ వస్తుంది, నీ కూతురు పార్సిల్ వస్తుంది సూట్ కేసులో, లేకపోతే ఎవరినో ఒకరిని తీసుకొచ్చి అమ్మ అల్లుడు రసగిల్లుడు అంటది. అదే బీ సీరియస్. అమ్మవారి చేతుల్లో ఆయుధం ఉంది, శివుడి చేతిలో ఆయుధం ఉంది, గణపతి చేతిలో ఆయుధం ఉంది, విష్ణువు చేతిలో ఆయుధం ఉంది. అంటే మెత్తగా ఉండడం కాదు, మొత్తవలసి వచ్చినప్పుడు మొత్తాలే. కొండ ఎత్తవలసి వచ్చినప్పుడు గోవర్ధనగిరి ఎత్తాడు, కోదండం ఎత్తవలసి వచ్చినప్పుడు కోదండం ఎత్తాడు. కాబట్టి ధర్మము ధర్మము ధర్మం నిలబడాలంటే నువ్వు ప్రయత్నం చేయాలి, నువ్వు ఎడ్యుకేట్ చేయాలి. అందుకే మీ అందరికీ సత్సంగం చేయండి, మీ పిల్లల్ని కూర్చోబెట్టండి. మీకు బెరుకు లేదు సరుకు ఉందంటే please give, please give away. మీరు మీ ఊళ్ళో మీ ఇంటికి దగ్గరలో ఓ గుడి, ఇప్పుడు రేపు నేను మళ్ళీ రేపు పొద్దున్న ఎప్పుడైనా మన శ్రీలంక వస్తే ఇదిగో ఎంత పెద్ద ఫ్లెక్సీ ఇక్కడ, ఏం రాస్తే బాగుంటుంది చెప్పండి?
భలే బావుంది. కాళీ.
ఏం రాస్తే బాగుంటుంది? శక్తిపీఠాల్లో మొదటిది ఏది?
శాంకరీదేవి.
ఆవిడ దగ్గరే ఉన్నాంగా.
సెకండ్ సెకండ్
వచ్చేవాళ్ళు తెలుగు వాళ్ళు బోలు మంది కదా. లంకాయాం శాంకరీదేవి అని రాసి పెడితే చూసి చదువుకుని వెళ్ళి పుణ్యం తెచ్చుకుంటారుగా.
అన్ని శక్తిపీఠాలు ఉమ్.
నీకు ఇంకా ఒప్పుకుంటే కింద మీనింగ్ రాయి, నువ్వే మంచి పని చేయవు, మీ ఊళ్ళో కూడా ఫ్లెక్సీ పెట్టవు నువ్వు.
పదకొండు యాభై.
వెళ్ళిపోదామా? టైం అయిందా నానా? అమ్మ చాలా సంతోషం. నేను మీ నుంచి కోరేది ఒకటే, సత్సంగము, సత్సంగము. అందరూ ఒకసారి మంత్రం చెప్పండి, మేము వెళ్తాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
గోవిందా.
గోవింద శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. శ్రీ శాంకరీ మాయకి.
జై.
ఇది అందరికి వచ్చిందా అమ్మ?
వచ్చింది సార్.
మాకు
ఇంటికి వచ్చినప్పుడు ప్రశ్నించండి, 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 నాకెందుకు అనుకోకండి.
ఆ, మీరు ఇది చెప్తారు ప్రతి దాంట్లో అది. నేను మీ దాంట్లో చూశాను.
ఇప్పుడు నేను ఇక్కడ కూర్చోవడం ద్వారా ఏం నేర్చుకున్నాను చెప్పనా? ఇలాంటి చోట కూర్చుంటే నువ్వేం చదువుకోలేవు Radha Manohar Dasu, ఎక్కడన్నా కొండ గుహలోకి వెళ్ళి కూర్చో, అది నేర్చుకున్నా.
అందరూ డిస్టర్బ్ చేస్తారు.
మరి ఎవరిని ఏమనలేను కదా, మీరంతా.